ఆల్రెడీ గోడ శ్మశానం సైట్లో ఉంది, దాన్ని క్లియర్ చేయమని కూడా గతంలో కౌన్సిల్లో కూడా లెటర్ ఇచ్చాను. ఒక్కసారి కాదు మేడం, లెటర్లు ఇచ్చి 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 మాకు ఇది ఇది పుట్టిపోయి మీరు కూడా సైన్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి స్పందన లేదు మేడం. అది
ఇబ్బంది పెట్టి డైవర్షన్ చేస్తే మీకు అర్థం కాదు, నాకు తప్పు చేశాను అనద్దండి. ఎందుకంటే
సార్ మేము అనలేదు సార్, ఇప్పుడు మేము అడిగేది
ఒకటి ఎట్లా చెప్పారు, వాడిని అడిగారు గౌరవ సభ్యులు, వినాలి కదా పూర్తిగా. ఇప్పుడు మీరు 3-4 క్వశ్చన్లు వేశారు. ఒకటి, పిల్లలకి పడిపోయేది అంగన్వాడీ సెంటర్ అని. ఇది సిడిపిఓ గారికి, ఆర్ఎంబి ఇంజనీర్ గారికి లేఖ రాయడం జరిగింది. రామ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో కూడా ఇద్దరికి చెప్పడం జరిగింది. వాళ్ళ డిపార్ట్మెంట్ అది, అంగన్వాడీ పడిపోయేది, కట్టేది, తీసేది. నేను మున్సిపాలిటీగా నా బిల్డింగ్స్ లో మాత్రమే ఎంటర్ అవుతా, కానీ వేరే బిల్డింగ్స్ లో ఎంటర్ కాకూడదు. కాబట్టి
మీరు లెటర్ పెట్టారు సార్, మీరు లెటర్ తెప్పించమండి, ఇప్పుడే తెప్పించండి, తెప్పించండి ఇప్పుడే.
ఇస్తారు, కాపీ ఇస్తారు. అలాగే
ఏ డేట్లో ఇచ్చారు?
బిల్డింగ్ కాదు, మున్సిపాలిటీ ఆస్తి కాదు అది.
వస్తుంది. చిన్న పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
అది మున్సిపాలిటీ ఆస్తి కాదు, మేము ఎంటర్ కాకూడదు. మేము మున్సిపాలిటీ ఆస్తి అయితే ఎంటర్ అవుతాం.
మీరు ఇన్ఛార్జ్కి చెప్పి, మన సమన్వయకర్త గారికి చెప్పి మీరు తీసుకోవచ్చు యాక్షన్.
నేను లెటర్లో పెట్టాను సార్.
మేము సారే వాళ్ళకి చెప్పాడు ఇద్దరికి, వెంటనే పడగొట్టండి, పిల్లలు పడగొడతాను సారే చెప్పాడు. ఆర్ఎంబీకే చెప్పాడు, సిడిపిఓకి ఇద్దరికి చెప్పాడు.
మీరు యాక్షన్ తీసుకోవచ్చు.
ఎందుకంటే మన ఆస్తి కాదు మేడం అది, లేనిపోయిన సమస్యలు వస్తాయి.
సరే
పిలిపించండి సార్, ఆమెను అడగండి అసలు.
నేను డబ్బులు ఆయన అడిగారు, దానికి లేఖ కూడా పంపించాను. నేను పంపించిన లేఖ చింపేసి ఫోటో స్టాట్ తీసుకొని సంతకం పెట్టుకుని వెనక్కి పంపించాను.
మురళి ఎక్కడయా సార్?
నేను అందులో ఏం రాశానంటే,
మురళి పిలవండి, మేము చింపేస్తామని. ఆపండి, ఆపండి, మీరు ఆపండి. ఇప్పుడు మీకు నువ్వు అది కుదరదండి, మీరు చింపేస్తారని మీరు మాట్లాడితే ఎట్లా?
వర్క్ చేయాలి, వర్క్ అయిపోయినాక బిల్లు పేమెంట్ చేయాలి. ఈ ప్రాసెస్ జరగలేదు, టెక్నికల్ గా జరగాల్సిన ప్రాసెస్ ఇక్కడ జరగలేదు.
ఎవరు చింపేశారు? మేము చింపేశామా? కమిషనర్ గారు, మీరు అడిగిన దానికి మా సమాధానం చెప్పండి, మేము అడిగేది కూడా చెప్పండి.
మీరు కాంట్రాక్టర్ పేరే తెలియదు, మీరు బోర్ వేశారు, దానికి నేను సంబంధం లేదు కదా.
ఓపెన్ చేసి
మేడం, మీకు ఏం జరిగిందంటే ఆయన ఇప్పుడే మీకు చూపిస్తాను.
ఒకటి
ఇప్పుడు పంపించాను.
కాదు మేడం, లెటర్ పంపించి ఇగో నేను కూడా ఫోటోషాప్ తీసుకున్నాను.
ఎక్కడ కూడా ఉంది మేడం, నా దగ్గర ఉంది కాపీ ఇస్తాను.
చించలేదంటుంటే మళ్ళీ మీరు చించాలంటారు.
అడగండి ఆయన, అటెండ్
లేదండి, అడగండి.
చెప్తున్నాడు చించలేదనేసి.
అటెండ్ ఏమయ్యా
కవర్ ఓపెన్ చేశారు.
ఓపెన్ చేశారు కదా, వాళ్ళు తీసుకోవాలి కదా, సంతకం పెట్టి తీసుకోవాలి కదా.
అవునండి, మీరు చించేశారని చెప్పారండి.
ఓపెన్ చేయడానికి
అది అది అది
ఓపెన్ చేయడానికి చించడానికి చాలా
తీసుకురారు అంత కవర్ ఆ బాబా కవర్ కూడా తీసుకురా, జమీల్ తీసుకురా.
అదే కదా.
సార్ వినండి సార్, మీరు నేను నన్ను మానేయమంటే మానేస్తాను, మీకు వివరణ కావాలన్నా.
చెప్పండి, మీరు చెప్పండి. మీరు అన్నిటికీ మీకు ఈటేడింగ్ లేదు సార్, మీకు ఈటేడింగ్ వస్తుంది, మీటేడింగ్ కుదరదు ఇక్కడ. ఇక్కడ మేము అడిగిన సమాధానం చెప్పాలి.
ఇప్పుడు ఒక వర్క్ ఇస్తే దానికి ఎస్టిమేషన్ ఇవ్వాలా, టెండర్ బిల్లల్లా, వర్క్ ఆర్డర్ ఇవ్వాలా, వర్క్ ఆర్డర్ అయిపోయినాక ఎంబుక్ రికార్డ్ కావాలా, ఎంబుక్ రికార్డ్ అయిపోయినాక పేమెంట్ ఇవ్వాలా.
ఓకే,
ఇవన్నీ ఏమి ప్రాసెస్ జరగలేదు.
ఓకే,
దొమ్మరపాలెం వేసిన బోరుకి మీరు మంచి ఉద్దేశంతో ప్రజల కోసం వేశారు, చైర్మన్ గారు అందరూ చూశారు.
ఓకే,
అది ప్రాసెస్లో పెట్టి ఫైల్ నడిపించుకొని శాంక్షన్ చేసుకునే బాధ్యత మీ పైనే ఉంది, ఎందుకంటే ప్రజల కోసం మీరు చేశారు కాబట్టి. ఈ ప్రాసెస్ అంతా మున్సిపాలిటీ నడుచుకున్న పోయడం వల్ల ఏమైందంటే డైరెక్ట్గా పేమెంట్ ఇచ్చేదానికి
డైరెక్ట్ మేము అడగలేదు మిమ్మల్ని పేమెంట్, మేము అడగలేదు కదా సార్.
సార్ వినండి సార్, మీకు ఆ విషయమే మీకు లేఖలో రాశాను.
అంటే మీరు చెప్పేది మేము వినాలా? అంటే ఆయన చెప్పేది వినాలా?
టెండర్ పూర్తి కాలేదు, వర్క్ ఆర్డర్ లేదు, కాంట్రాక్ట్ పేరు లేదు, మీరేమో పని చేశారు, ఇవన్నీ ప్రాసెస్ జరిగినట్టు ఇస్తాము రాశారు.
గత కౌన్సిల్లో శాంక్షన్ ఆర్డర్ ఉందా లేదా మేడం?
ఒకటి
3 బోర్డులకి మన వార్డులో మీరే వచ్చి ఓపెన్ చేశారు, 2 బోర్డులు శాంక్షన్ ఆర్డర్ ఉంది, ఒక కౌన్సిల్లో ఆమోదం పొందున్నాం ఇస్తాడు. అందులో ఏముందో నన్ను చూడకుండా నేను సంతకం పెట్టేస్తే ఆయనకి ఆ రికార్డు అడిగేసిపోయా చూపిస్తాడు సినిమా మనకు. ఇట్లా పోయిన
నేను కౌన్సిల్ మీటింగ్ లోనే చెప్పాను.
కౌన్సిల్ మీటింగ్ లో శాంక్షన్ అయింది మేడం, వర్క్ ఆర్డర్ ఇవ్వద్దా, కాంట్రాక్ట్ ఇవ్వాలి, అదే రాశాను నేను.
కౌన్సిల్లో కూడా చెప్పాము కదండి.
ఇచ్చి చెయ్యండి అని చెప్తున్నా.
అవును, చేసేవాళ్ళు ఉంటే కదా నాకు డబ్బులు ఇచ్చేమంటే ఎలా ఇస్తాను నేను? లంచం తీసుకున్నాడని చెప్పి అభియోగం చేశారు. నేను రికార్డ్స్ మొత్తం పరిశీలించాను. దాని రికార్డు ఈ మున్సిపాలిటీలో 2006 సంవత్సరంలో అప్పుడున్న కమిషనర్ పన్ను వేసిన రికార్డు థియేటర్ మీకు కావాలంటే ఇది కూడా కాపీ ఇస్తాను నేను.
ఏముంది?
ఇక్కడ థియేటరు, షాప్ రూములు అన్నీ కూడా ఈ 2004 ముందే నిర్మాణం జరిగి పన్ను కూడా వేశారు.
ఇప్పుడు ఎవరు వేస్తున్నారండి పన్ను?
పంచాయతీ హయాం.
దేనికి వేస్తున్నారు పన్ను?
వినండి సార్, వినండి సార్,
పన్ను వేసినట్టు మీరు క్లియర్ గా చెప్పాలి. మేము అడిగిన దానికి రూములకి వేస్తున్నారా, హాల్కి వేస్తున్నారా?
మేడం నేను పూర్తిగా చెప్పేది రూములకి థియేటర్ కూడా పన్ను వేశారు.
సార్ మేము అడిగింది క్లియర్.
95వ సంవత్సరంలోనే కలెక్టర్ గారి ఆర్డర్తో వాళ్ళు థియేటర్ కట్టుకున్నారు. ముందు స్థలం ఆక్యుపై చేయలేదని ఆ డిస్ట్రిక్ట్ సర్వేర్ కూడా రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు.
ఆక్యుపై చేయలేదని ఇప్పుడు ఆక్యుపై చేస్తున్నారని.
అదే ఆడెవరో కూర్చొని మాట్లాడుకుని పోతాం తప్ప థియేటర్ అంటూ ఉపయోగం లేదు. వీళ్లకు అప్పుడు కలెక్టరు 2008లో లెటర్ ఇచ్చారు, థియేటర్ పోయేదానికి దారి ఉపయోగించుకోవచ్చు తప్ప ఎలాంటి నిర్మాణాలు చేయకూడదని కలెక్టర్ గారు ఇచ్చారు.
పై దారి ఉంది సార్, కింద దారి లేదు సార్. పై దారి ఉంది మేడం, పైన ఒక గేట్ మాత్రమే అవకాశం ఉంది, రెండో గేటు లేదు.
ఇది ఇక్కడ మేడం, ఇక్కడ ఆస్తి పన్ను చట్టము
ఇది చెప్పండి సార్, ఏదో మాట్లాడుతున్నారు మాకు అర్థం కాదు. రెండో దారి పర్మిషన్ లేదు, రెండో దారి పర్మిషన్ లేదు, రెండో దారి పర్మిషన్ లేదండి.
లేదు. ఆస్తి పన్ను పేరు మార్చేటప్పుడు అంతకుముందు ఎవరి దగ్గర ఉంది అనేది చూసి మనం వేయాలి.
మీరు లేని దాన్ని మీరే క్రియేట్ చేస్తారు మీరు.
మన వాళ్ళు ఏం చేశారంటే కొత్తగా వేయలేదు, తండ్రి పేరు నుంచి కొడుకు పేరు ఆస్తి మారింది. 95 నుంచి ఆస్తి పన్ను దానికి ఇస్తాను, మీకు రికార్డు ఇస్తాను.
సార్ మాకు రికార్డెడ్ ఇవ్వండి సార్, ఇవ్వండి, కాపీ ఇవ్వండి.
కానీ కొత్తగా పన్ను మాత్రం జరగలేదు. ఇది పంచాయతీ ముందే ఉంది, మున్సిపాలిటీ ముందే
పంచాయతీ ముందు హాల్ ఉందండి, హాల్ ఉంది, రూములకు లేదు.
కాబట్టి మేము ఏ రికార్డు ఉంది 2006లో రికార్డు.
రూములకు నుండి మీరు ఇవ్వండి రికార్డు, మీరు ఇవ్వండి,
నేను లేను కదా అప్పుడు కమిషనర్గా. వాళ్ళు 95 కూడా రికార్డు చూపించారు వాళ్ళు, ఎవరు థియేటర్ అన్ని రికార్డులు అన్ని ఇస్తాను ఆయన. ఇది దీనికి సంబంధించి ఇక్కడ కమిషనర్ కానీ స్టాఫ్ కానీ దుర్వినియోగమైన పని చేయలేదు, డబ్బు తీసుకోలేదు, తప్పుగా పన్ను వేయలేదు, పేరు మాత్రం మార్చారు.
ఇవ్వండి.
తండ్రి పేరు నుంచి కొడుకు పేరు మారింది అంతే, ఏ మాత్రము పన్ను వేయలేదు. ఇది దీనికి వివరణ.
ఆక్రమించి బిల్డింగ్ కట్టారని చెప్పి గౌరవ సభ్యులు తెలియజేసినారు. దీని మీద 2019లో డిస్ట్రిక్ట్ చేసి వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చారు. ఎలాంటి ఆక్రమణ లేవు, మీ స్థలము ఆ కాలం ఉన్నంత వరకు అని చెప్పి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చారు డిస్ట్రిక్ట్ సర్వే. 2020లో మండల సర్వే, వెంకటగిరి మండల సర్వేలు కూడా సర్వే చేశారు. అప్పుడు కూడా ఏం చేశారంటే సర్వే నెంబర్ 200/4, 200/7లో ఎలాంటి ఆక్రమణ జరగలేదు, ఈ సర్వేలు కూడా ఇచ్చారు.
సార్ ఏఈ గారు మీతో పని ఉంది, ఉంటారా?
తర్వాత ఇప్పుడు ఆ గౌరవ సభ్యులు జరిగిన విషయం ఏమంటే కాంపౌండ్ వాళ్ళకు మార్కింగ్ ఇచ్చారు ఎవరు, ప్రైవేట్ సర్వేలు. కానీ ఆ కాంపౌండ్ వాళ్ళ పక్కనే మురుగు కాలువ కట్టారు మన మున్సిపాలిటీ వాళ్ళు. శ్మశాన వాటికకు వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకి మధ్యలో మురుగు కాలువ వచ్చింది. మురుగు కాలువ దాటుకొని వచ్చింటే వాళ్ళు ఆక్రమణ చేసినట్టు, మురుగు కాలువ వెనకాల ఉన్నారు వాళ్ళు, కాబట్టి ఆక్రమణ చేయలేదని వాళ్ళు పెద్దోళ్ళే ఇచ్చారు, నేను కాదు.
సార్ ఒక్క నిమిషం మీరు ఆపండి సార్.
అదే వినండి సార్, అదే కాపీలు నేను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
సార్ సర్వేర్ గారు కొంచెం చేయండి సార్, మీరు ఆపండి. మీరు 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 మమ్మల్ని మాట్లాడనివ్వండి, అటు కుదరదట. మీరేదో మీరు మాట్లాడుకుంటట సార్.
డాక్యుమెంట్లు అవన్నీ కూడా ఇస్తాను
మీరు ఏంటి సార్? ఎంత కొంచెం అంటే ఎంత? 11 అడుగులు తగులుతుంది అంతేనా?
మూల వాటం
చెప్పండి ఆయనకి. మేము అడిగింది కూడా అదే. ఆయన కొద్దిగా అంటే మీరు ఎంత అడుగనే 6 అడుగనే 11 అడుగులు ఆక్యుపేషన్ శ్మశానం సైటు
ప్రహరీ గోడ మూల వాటం.
పహరీ గోడ మూల అంతేనా? ఏటవాలుగా ఇది క్లియర్ గా చెప్పండి సార్. ఏదో రికార్డు చూపించి ఇది మేము మాకు తెలియదండి, మాకు తెలియదండి ఆయన ప్రశ్న చెప్తాడు, సోది చెప్తాడు. మేము సోదినాలా? ఆయన ఇప్పుడు భ్రమరాంబ థియేటర్ గురించి చెప్పాడు. థియేటర్ కొనేసారా, ముందు రూములో కొనేసారా? మీరు ఇచ్చిన రిపోర్ట్ తప్ప సార్? తప్ప ఇది కరెక్టే కదా?
కరెక్ట్.
ఇది కరెక్ట్ అయినప్పుడు అదే ఇప్పుడు అది కూడా కరెక్ట్ అంటాడు ఆయన. ఈ మీరు దీని సమాధానం చెప్పండి.
సైట్ ఆక్యుపేషన్ కాలేదంటారు సార్.
ఎవరు
ఆ సైట్ దేవాదాయ భూమికి సంబంధించి సైట్ ఆక్యుపేషన్ చేయలేదు.
రూములు దీంట్లో లేవా?
దాంట్లో అవుతుందండి,
అదే మేము అడిగింది కూడా అదే.
దాని దారి అయితే లేదు.
దారి లేదు, ముందరుండే రూములు కూడా గవర్నమెంట్ సైట్ లో ఉన్నాయి. 11.5 సెంటు క్లియర్ గా మీరు రికార్డెడ్ గా ఇస్తే దీన్ని లేదంటాడు ఏంది మన కమిషనర్ గారు? ఇది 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 ఎంతో దారుణం మేడం, మీరు చెప్పండి.
సార్. ఇది డిస్ట్రిక్ట్ సర్వేలు ఇచ్చిన ఈయన ఈ సర్వేలు కూడా, ఇప్పుడు మన మధ్య ఉండే సర్వేలు కూడా ఇక్కడ ఇచ్చిన చూడండి, ఆయన కూడా రాస్తాడు ఎలాంటి ఆక్రమణలు లేవు నేను కూడా రాస్తాడు.
ఏమిచ్చాడు? ఏమని
2019లో ఈయన రాస్తాడు ఎక్కడ సర్వేలు ఆక్రమణలు లేవు వాటికి నేను కూడా ఇచ్చాను.
2019లో అప్పుడే ఒరే స్కెచ్తో కూడా తీసుకున్నానండి నేను.
2019లో,
స్కెచ్తో కూడా తీసుకొని మీకు సబ్మిట్ చేస్తే ఆక్యుపేషన్ ఉందా?
2020, 2019లో అప్పటి అధికారులు వెరిఫై చేసి ఇది.
ఎన్ని ఎందుకండి మీరు వచ్చి డైరెక్ట్ గా కొలవండి, మమ్మల్ని పిలిచి మమ్మల్ని పెట్టుకొని కొలవండి.
కానీ ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్లు ఎక్కడ సర్టిఫికేట్ లేదు, ఆక్రమించినట్టుగా సర్టిఫికేట్ లేదు,
అక్కడ 11 సెంటు ప్రభుత్వ భూమి ఉందా లేదా? అంతే కదా మేడం, ప్రభుత్వ భూమి ఉందా లేదా కొలవండి. కొలిసి మీరు ఎట్లా అనుకుంటే ఎంకరేజ్మెంట్ చేయండి.
ఆయన డిస్ట్రిక్ట్ లెవెల్లో చెప్తున్నారు, మీరు ఒక వర్షన్ చెప్తున్నారు.
ఈయన సర్టిఫై చేయలేదు, డిజిటల్ సర్వే సర్టిఫై చేయలేదు.
ఏమైనా సర్టిఫై చేయలేదా?
మీరుంటే చూపించండి. ఇక్కడ మేము పంపిస్తాం, కలెక్టర్ గారికి పంపిస్తాం.
దేవాదాయ భూమి కాబట్టి ఎవరు ఆక్యుపై చేయలేదని చెప్తున్నా.
కలెక్టర్ గారికి
దేవాదాయ భూమి దీన్ని ఆక్యుపై చేయలేదా?
లేదు, సైట్ అయితే దాంట్లో షాపులు కట్టారు కానీ
క్లారిటీగా చెప్పండి సార్.
క్లారిటీగా చెప్పండి సార్.
దాని దారి అయితే కొడుతున్నారు ప్రస్తుతానికి.
అవును సార్, ఇప్పుడు ఈ వార 15 అడుగులు గోడ వరకు వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ వరకు వాళ్ళ హద్దు, హాలు హద్దు. ఆయన ఏం చెప్పాడు ఇందాక? పంచాయతీ లేఅవుట్ లో దీనికి ఇంటి పన్ను వేస్తున్నారని అన్నారు. అవును, థియేటర్కే రూములు అడిగాను, క్లారిటీగా అడిగాను. థియేటర్కి పంచాయతీలో వేస్తుంటారు, ఓకే, దానికి ఎవరు
జిఎస్టీ కూడా వేసామంటున్నారు, జిఎస్టీ కూడా వేసామంటున్నారు.
రూములు కూడా వేయలేదమ్మా.
ఆయన చెప్పాడు 9 రూములు అని చెప్పాడు.
మేడం ఇది మేడం 90 అన్నీ ఇస్తాను సార్.
అవునమ్మా, మనకి రికార్డెడ్ ఇవ్వండి, ఇస్తే కదా. ఇవ్వండి,
ఇవన్నీ పంచాయతీలో అప్పుడు అధికారి వేసింది.
ఇవ్వండి.
తర్వాత 2018లో వెంకటగిరి ఎంఆర్ఓ ఇచ్చిన సర్టిఫికేట్ థియేటర్కి సంబంధించి ఎలాంటి స్థలం ఆక్రమణ కాలేదని, షాప్ రూములు ఆక్రమణ కాలేదని అప్పుడు ఎంఆర్ఓ ఇచ్చింది.
థియేటర్కి సంబంధించి ఎంఆర్ఓ ఇస్తాడు సార్.
అంత రికార్డ్ అంతా ఇచ్చేది.
ఎనటరు వాళ్ళ అప్లికేషన్ పెట్టుకునేందుకు వాళ్ళకి
సార్ మీరు 88 4 నెలల నుంచి మేము కంప్లైంట్ చేశాము, మీరు ఎందుకు అక్కడ సర్వే చేయండి? మీ ప్రాబ్లం ఏం చెప్పండి సార్.
ఇవన్నీ రికార్డ్స్
అక్కడ రికార్డెడ్గా ఇవ్వమని చెప్పండి. 4 నెలల నుంచి ఎందుకు సమాధానం లేదు సార్ దగ్గర? ఈ రోజు మాత్రం ఇట్లా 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 చూపిస్తున్నాడు ఆయన. తర్వాత రిలయన్స్ గురించి చెప్పండి. 11 అడుగులు ఆక్యుపేషన్ ఏం చెప్పండి.
ఇవ్వండి. ఇప్పుడే మీరు ఫస్ట్
11 అడుగులు ఆక్యుపేషన్ ఉందా లేదా?
అది మార్కింగ్ చేసి
చేసిన తర్వాతే
పార్కింగ్ చేశారా?
మార్కింగ్ చేసి
ఓకే చేశారు. నేను నన్ను పెట్టుకొని చేశారా? నన్ను పెట్టుకునే కదా చేశారు. ఆయన ప్రైవేట్ సర్వేర్ అంటాడు ఏంది ఆయన?
సార్ కూడా వచ్చారు.
కాదు సార్, ఆయన ప్రైవేట్ సర్వేర్ అంటాడు మళ్ళీ ఆయన ప్రైవేట్ సర్వే.
అదే ప్లేస్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఈ రికార్డ్స్ అన్ని మీరు చూడలేదా? మీరు సర్వే చేసినప్పుడు ఈ రికార్డ్స్ ఏం చూడలేదా మీరు?
అప్పుడు తర్వాత డీసెంట్గా కట్టాను.
అవునులేండి, తర్వాత రీసెంట్
ఆ డీసెంట్ కట్టినప్పుడు ఆ ప్రహరీ గోడ మూలవాటంగా 11 అడుగులు కట్టాలి.
11 అడుగులు క్రాస్ వస్తుంది.
మీరు అక్కడ ఎందుకు ఆపలేదు? మీరు ఇక్కడ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చూసి ఆపలేదు?
సొంతకం పెట్టేసి.
మరి మీకు రికార్డ్స్ లో ఉంటాయి కదా,
తర్వాత నేను సర్వే చేసిన తర్వాత తెలియదు నాకు.
మరి రిపోర్ట్ చేశారా? మరి నోటీస్ ఏమైనా ఇచ్చారా?
అందులో సార్ వాళ్ళతో పాటు అందరూ చూడడం జరిగింది.
జరిగి 2 సంవత్సరాలు
మార్కింగ్
సార్, ఇది మీరు నోటీస్ ఇచ్చారా?
అవుతుంది మేడం.
మీరు ఇట్లా ఎక్స్టెన్షన్స్ కట్టారా? మీరు నోటీస్ ఇచ్చారా? ప్లానింగ్ అంతానే మాట్లాడి మీరు చెప్పాలి కదా. ఇప్పుడు అడిగితే
దారి ఉండే దారి ఎడలు చేసిన పర్మిషన్ ఎందుకండి?
వినండి, ఫస్ట్ చెప్పండి. సార్ అట్లీస్ట్ ప్రయత్నం అయినా చేయాలి కదా సార్.
మేడం నేను అదే చెప్తున్నా మేడం, నేను లెటర్ పెట్టి ఆర్డీఓ పర్మిషన్ తీసుకొని పోలీసులు పర్మిషన్ తీసుకొని కొడతాము.
సార్ ఇప్పటికే 12 అయిపోయింది. అదంతా సోది, ఒక దగ్గర పని కాదు.
నేనే చేయలేను కదా.
ఇదో ఏడున్నారు గోపాల్ డాక్టర్ కాడ.
లైఫ్కి ఎలా పూర్తి చేసి రేపు నుంచి నీళ్ళు ఇస్తాం మేడం.
అదే సార్, 3 రోజులు
సార్ అది పంపించండి సార్, ట్యాంకులన్నా పంపించండి సార్.
చేస్తాను ట్యాంక్ పంపిస్తాను,
మీరు వర్కర్ స్ట్రైక్ అని చెప్తే వాళ్ళు ఆడవాళ్ళు ఊరుకోరు కదా సార్, ఇంట్లో అన్ని పనులు కావాలి కదా.
నేను పంపిస్తాను.
ఇదే శానిటేషన్ దీని మీద కూడా వర్కర్స్ లేకపోతే స్ట్రైక్ అయితే దానికి ఆల్టర్నేటివ్ చూసి తొందరగా అవన్నీ క్లీన్ చేయించండి సార్.
చేపిస్తాను
ఎందుకంటే న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఇబ్బంది పడుతున్నారు. కాలువలో మందు అయితే కదా ఇప్పుడు కొట్టనే లేదు. అవన్నీ కూడా మీరు దీంట్లో పెట్టుండొచ్చు కదా సార్. ఎంతసేపు మనకి బ్లీచింగ్ వాటి గురించే
సార్ మీరు వర్కర్లది
మేడం.
మాట్లాడుతున్నారు.
మీకు లాస్ట్ సబ్జెక్ట్ అదే పెట్టాను మేడం.
దోమలు ఎక్కువైపోయి అల్లాడిపోతున్నారు
లేదు సార్, మీరు వర్కర్లది పెట్టలేదు లాస్ట్ సబ్జెక్టు కన్జర్వెన్సీ ఆర్టికల్స్ పెట్టున్నారు, చదవండి.
పర్మిషన్ అవును మేడం, వర్కర్
సార్.
మీ వాయిస్
చాలా
మాట్లాడుతుంటే మాట్లాడాలి కదా, అందరూ మాట్లాడాలి కదా, అందరూ మాట్లాడాలి.
మరి 5-6 నెలలు కలుస్తాను ఇచ్చి అమ్మకు ఇచ్చే ఎందుకు చేయలేదు నువ్వు?
అవసరమా?
ఎందుకు చేయలేదు దాన్ని?
మామగారు, అయ్యా వైస్ చైర్మన్ గారు, బాబాయ్ గారు, మామగారు,
నీకు అవసరం లేదు, చేయలేదు నువ్వు. నాకు అవసరం నేను చేశా, నీకు అవసరం లేదు.
ఇది నిజమా? ఇది అబద్ధమా?
నేను పోయినాను, నాకు పెట్టన్నాడు, వేరే మీటింగ్లు పెడతామన్నాడు.
మీరు పూర్తిగా వినరా? మీరు పూర్తిగా వినరా?
అంటే అందుకు అడిగింది, మీరు పెడతాను ఎందుకు అన్నామా?
అసలు పూర్తిగా వినరా మీరు? అసలు చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి.
మీరు పెట్టాలని నేను ఎందుకు అడుగుతాను? పెట్టలేదా నేను చెప్పింది చెప్పండి.
ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నారు కదా, అట్లీస్ట్ మీరు వినరా అసలు?
నేను తెల్లారి కూడా మాట్లాడాను.
మీరు అనవసరమైన కులాల గురించి తీసుకొచ్చారు,
నేను వెంకటేశ్వర గారితో తెల్లారి
అవమానించారు ఈ రోజు మీరు.
నన్ను మీరు అవమానపరిచారమ్మా.
కులాల గురించి తీసి చాలా చెప్పేది వినండి,
నన్ను అవమానపరిచిందా? కొందమ్మ అవమానపరిచింది, మిమ్మల్ని కాదు. మీరంటే మాకు చాలా గౌరవం ఉండదు. నన్ను అవమానపరిచింది.
దయచేసి వినండి. కులాల గురించి తీసుకొని వచ్చి మాట్లాడలేదు. మీరు ఈ రోజు కులాలు తీసుకొని వచ్చి
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. నేను దానికి సమాధానం నేను ఇస్తాను.
ఈ రోజు
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు.
పెద్దవారు అయ్యండి, మీరు ఈరోజు చాలా రాంగ్ గా మాట్లాడారు.
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు.
డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోమని ఖచ్చితంగా తప్పే.
మాట్లాడేది కరెక్ట్, తప్పు కాదమ్మా. నేను మాట తప్పు కాదు.
కులాన్ని బట్టి
ఏమి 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 అనుమానం ఏమి లేకుండా ఊరి కాల్చిన అజెండా పెట్టారు. నేను వర్క్ చేసి పెట్టుకుంటే అది పెట్ట
అనవసరమైన రాంగ్ ట్రాక్
ఏమి నేను మాట్లాడే కరెక్ట్.
మీరు సమాధాన పరిచారు మీ మాటలతో, కానీ ఈ రోజు మీరు తీసుకొచ్చిన టాపిక్ కరెక్ట్ కానే కాదు.
నేను మాట్లాడేది కరెక్ట్ అమ్మా. మనకు సమన్వయకర్త చెప్పాడు. సమన్వయకర్త చెప్పినప్పుడు ఆయన మన సమన్వయకర్తకి దళితుల మీద, దళిత వాళ్ళ మీద ఆయన మన మమకారం, ఆ గౌరవాన్ని ఆయన చాటుతున్నాడు. కానీ దాని మీద రామ్ కుమార్ గారు చెప్తే కూడా మీరు తెలుసుకుంటారు.
కానీ మీరు ఈ రోజు రాంగ్ ట్రాక్ మాట్లాడారు, అనవసరమైన కులాలు తీసుకొని వచ్చి మాట్లాడారు.
నేనేం మాట్లాడదమ్మా, నేనేం అట్లా మాట్లాడలేదు. నేను చెప్తున్నాను, నేను మాట్లాడేది కరెక్ట్, నేను సమర్థించుకుంటా.
కౌన్సిల్ కి అందరూ సమానమే. దయచేసి మీరు రాంగ్ ట్రాక్ తీసుకురావద్దు.
నేను ఎప్పుడు పొరపాటుగా మాట్లాడను. నాకు 40 సంవత్సరాలు అనుభవం ఉండదు. నాకు ఎవరిని అగౌరవపరిచే విధంగా నేను మాట్లాడను.
అందుకనే చెప్తున్నా, మీరు ఇప్పటి వరకు మాట్లాడారు, కానీ ఈ రోజు మాట్లాడింది ఖచ్చితంగా మీరు కౌన్సిల్ ఖచ్చితంగా
ఎవరిని అగౌరవపరిచే ఉద్దేశం కూడా నాకు లేదు. నేను అవి ఎక్కడా మాట్లాడను. నన్ను ఇంతమంది ఇంజనీర్లు, ఇంతమంది తెల్లారు లేచి కమిషనర్ గారితో, లక్ష్మీ గారితో నేను ఫోన్ చేసి మాట్లాడి నేను అడిగింది.
అందరూ సమానమే కదా, కౌన్సిల్ అందరూ సమానమే. అది పెట్టదని ఎవరు చెప్పలేదండి, వివరాలు తీసుకోండి అని చెప్పాను నేను అంతే.
బాబాయ్ గారు, మామ
నేను 3 నెలలు రిక్వెస్ట్ చేస్తున్నా, 3 నెలలు రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు కాదు అంటే నేను మీరు కాదు అన్నారు తర్వాతే నేను రామ్ కుమార్ గారి దగ్గర మీరు చేయని తర్వాతే రామ్ కుమార్ దగ్గరికి పోయింది.
గురించి మాట్లాడాల్సిన
మీరు చేస్తాను రామ్ కుమార్ గారు చెప్తున్నాను.
వివరాలు తీసుకొని చెయ్యండి అని నేను చెప్తున్నాను. వివరాలు తీసుకొని పెట్టండి.
చెప్పండమ్మా, కమిషనర్ ఆ మాట చెప్తే నేను ఎందుకు వస్తానమ్మా?
మీరు వర్క్ చేశారు, చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి.
ఆ మాట కమిషనర్ గారు చెప్పుంటే నేను ఎందుకు వస్తాను?
మీరు మీ పని చేశారు, వివరాలు నేను తెలుసుకోవాలి కదా, అదే నేను అడిగి పెట్టండి అని చెప్పాను. అందులో ఏమైనా తప్పుందా? మీరు 5 lakhs కి చేశానంటున్నారు, ఆ డీటెయిల్స్ మీరు తీసుకోండి, తీసుకొని పెట్టండి అని చెప్పాను.
మీరు కమిషనర్ గారికి చెప్పింది నాకు తెలియదమ్మా. కమిషనర్ గారు నాకు చెప్పారు.
మరి తెలుసుకోకుండా ఎందుకండి మాట్లాడతారు?
నీ సమస్య కాదు.
ఈరోజు ఎందుకు తేవాల్సి వచ్చింది?
ఈ పొద్దు నువ్వు చేసిన తప్పు వల్లే తేవాల్సి.
ఇది 3 సంవత్సరాలు జరిగింది, 3 సంవత్సరాలు లేదంటే ఈరోజు ఎందుకు తేవాల్సి వచ్చింది? నాకు అది అన్నా సేనన్నా,
అది
దయచేసి కూర్చోండి, కూర్చోండి,
సేనన్నా.
ఉండు.
దయచేసి కూర్చోండి.
వస్తుంది కదా.
మనకు 80 లక్షల రూపాయలు ఆ సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ రావాలి మేడం. నిన్నే మాట్లాడాను, కలెక్టర్ గారిని అప్రూవ్ అయితే మనకు వస్తుంది. అది మనం 75 లక్షలు జీతాలు ఇవ్వాల్సి వస్తుంది మేడం. రేపు కలెక్టర్ గారితో మాట్లాడి.
ఇప్పుడు వాళ్ళు ఉన్నారా స్ట్రైక్ లో?
వాళ్ళు లేదు మేడం, వాటర్ వర్క్స్ లేరు లేరు, బిల్ కలెక్టర్స్ ఉన్నారు,
వాటర్ వర్క్స్ వాళ్ళు, బిల్ కలెక్టర్స్ వాళ్ళు స్ట్రైక్ లో లేరు. బిల్ కలెక్టర్స్ ఉన్నారా?
వాటర్ వర్క్స్ లేరు.
మరి చెప్పారా ఇస్తాం సాలరీస్ స్ట్రైక్ లో?
చెప్పాను మేడం వాళ్ళకి. వాళ్ళు 10 రోజుల ముందే మన దగ్గరికి వచ్చారు. వాళ్ళందరూ కూర్చొని పెట్టి మొత్తం వివరంగా చెప్పారు, ఎంత ఆదాయం వస్తుంది, మొత్తం.
5 నెలల ముందు చెప్పారమ్మా, 5 నెలలకి జీతాలు రావాలా?
మనం మిగులు గత సమావేశంలోనే మీ అందరికీ అజెండా రూపంలో ఈ మున్సిపాలిటీ అప్పులు ఎంత, లాభాలు ఎంత, ఆదాయం ఎంత, ఖర్చు ఎంత మొత్తం వివరంగా ఇవ్వడం జరిగింది. మీరు
మాకు మార్చి బడ్జెట్లో ఇచ్చారు సార్. అది ఆ తర్వాత మాకు
మళ్ళీ ఎక్కడ ఇవ్వలేదు.
సార్ సార్ వినండి సార్,
ఇవ్వలేదు, ఇవ్వలేదు సార్.
ఏమన్నా విన్నారా?
లాస్ట్ టైం సబ్జెక్ట్లో మీకు వచ్చింది, మీ అజెండాలో పంపించాం సార్.
లేదు
బాబు షౌకత్
మీరు మీటింగ్ ఇచ్చారమ్మా.
అవి రేట్ ఇచ్చారు, ఎంత వస్తుంది రేట్?
మేడం, నాదే ఉంది మేడం, నేను అందరికీ పంపించాను. మీకు ప్రతి ఒక్కరికి కూడా 12వ సబ్జెక్ట్ 13 సబ్జెక్టులు పెట్టాము. ఈ మున్సిపాలిటీ ఖర్చు ఎంత, ఆదాయం ఎంత, జీతాలు ఎంత, అదర్ ఖర్చులు ఎంత, లైటింగ్ ఖర్చులు ఎంత, కొనుగోలు ఎంత, మోటార్ల నిర్వహణ ఎంత మొత్తం మీకు ఇచ్చారు
అదే అదే
మీరు వచ్చిన
లాస్ట్ టైం. అందులో
మాకు 5
ఆ బిగినింగ్ లో ఇచ్చారు సార్.
మేడం అందులో 2016 నుంచి మన మున్సిపాలిటీ బాకీలు కూడా మీకు ఇచ్చాను.
మీరు వచ్చిన కొత్తలో ఇచ్చారు.
ఎవరి దేనికి ఎంత కట్టాలో కూడా మీకు ఇచ్చాను.
అంతే కాదు సార్.
వినండి సార్, నేను పూర్తి అయిపోయింది సార్. మనకు సింపుల్గా చెప్పాలంటే మన బడ్జెట్ 6 కోట్లు, మన ఖర్చు 9 కోట్లు సంవత్సరానికి.
సార్ మనకు మాట్లాడదు సార్, మనకు మాట్లాడదు సార్. రికార్డ్ అడిగా సభ్యులు చెప్పాను
రికార్డే మీకు లాస్ట్ టైం ఇచ్చాను, మీరు చూసుకోలేదు.
మళ్ళీ ఇవ్వండి సార్, మళ్ళీ ఇవ్వండి.
ఎవరు మళ్ళా సభ్యులు అందరూ గౌరవ సభ్యులకు అందరికీ ఎవరు, ఎందుకంటే
షౌకత్ షౌకత్ మీకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ జీతం వాళ్ళకి క్రెడిట్ అయిపోయింది. నవంబర్, డిసెంబర్ కూడా సిఎఫ్ ఆఫీస్లో ఉంది. వాళ్ళకి ఈ నెల 20, 30 కన్నా ఇంకోటి పడిపోతుంది వాళ్ళకి. ఇంక ఇదే సెక్షన్లకు మాత్రం 3 నెలలు జీతాలు ఇవ్వలేదు.
ఏ సమస్య నెల కొట్టుంటారు మీరు, నెల కొట్టుంటారు. ఇప్పుడు 5 నెలలు కొట్టారు.
పబ్లిక్ హెల్త్ వర్కర్కి 1 నెల జీతం ఇవ్వలేదు. మన దగ్గర ఫండ్స్ లేవు సార్. మీరు చెప్పినట్లు నెలకు 33 లక్షలు జీతం ఉంది ఈ నెలలో, ఈ సంవత్సరం ఈ మున్సిపాలిటీలో.
అదే సార్,
మనకు వచ్చేది 16 లక్షల ఆదాయం.
అదే సార్ మాకు
ఏ మున్సిపాలిటీ కూడా స్టాంప్ డ్యూటీ ఇవ్వడం లేదు.
మీరు లెటర్ పెట్టలేదు సార్, లెటర్ పెట్టలేదని చెప్పిన ఆయన లెటర్
మనకి 80 లక్షలు రావాల్సి ఉంది. నేను
అవును సార్,
పెట్టలే.
జాతర టైంలో లెటర్ సార్ వినండి సార్,
లాలా ఆగింది. మీరు గవర్నమెంట్కి రాశారా సార్?
దయచేసి
నేను మీరు అనేసారు, నేను చెప్పాలి కదా.
చెప్పండి సార్, చెప్పండి.
జాతరకు ముందే నేను చిత్తూరు మన తిరుపతి రిజిస్ట్రార్ కలిసి లెటర్ ఇచ్చాను. మన రామ్ కుమార్ సార్ కూడా ఫోన్ చేశాడు, కలెక్టర్ దగ్గర ఫోన్ చేయించాము జాతర డబ్బులు లేవని. అప్పటికే 70 లక్షలు బాకీ ఉన్నారు. లెటర్ మన లెటర్ కూడా ఇచ్చాను వాళ్ళకి. వాళ్ళు ఏం స్పందించలేదు. ముగ్గురి దగ్గర ఫోన్ చేయించాను. వాళ్ళ వర్కర్స్ లీడర్ మురళి ఉన్నాడు తిరుపతిలో, ఆయన కూడా ఫోన్ చేశాడు ఆయన, సార్ మా కార్మికులకు జీతాలు లేవని. అయినా ఇవ్వలేదు. నా దగ్గర కాపీ ఉంది, మీకు ఇస్తాను. వాళ్ళకి ఇచ్చిన కాపీ కూడా ఉంది, మీకు ఇస్తాను.
అదే సార్.
ఇక్కడ బట్ట
మా ఇంట్లో చెత్త వేస్తున్నారు, మేము ఏం చేయమని చెప్పండి.
ఇప్పుడు మీకు మీటింగ్లో అదే కదా సబ్జెక్ట్, శాంక్షన్ ఏమైనా పెట్టింది.
శాంక్షన్ ఏం సార్, శాంక్షన్ వచ్చేదాకా చెత్త మురిగిపోతున్నారు సార్.
మీరు శాంక్షన్ ఇవ్వండి సార్.
మా శాంక్షన్ వచ్చే ఇప్పుడు మేము ఇప్పుడు శాంక్షన్ ఇచ్చేదాకా అంటే చెత్త ఉండమంటారా?
అవును సార్, మీకు తెలియకుండా ఖర్చు పెట్టి మా వల్ల కాదు.
కనీసం ఈరోజు వారం రోజుల నుంచి ఎక్కడ చెత్త ఆడే, ఎవరి ఇళ్లలో చెత్త ఆడే ఉంటే మీరు అంతవరకు కలెక్టర్లు వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే కాలేజీ గ్రౌండ్ లో ముచ్చట్లు మాట్లాడుకుంటూ ప్రశాంతంగా క్రికెట్ చూసుకుంటూ ఆహా పాటలు పాడుకుంటూ ప్రశాంతంగా ఉన్నారు.
గవర్నమెంట్ కూడా
ఎందువల్ల అది మనకు తెలియదు. వాళ్ళు అడిగితే మేము పని చేయమండి, బిల్ కలెక్టర్ గా మేము మమ్మల్ని సారు పంపించడం లేదు, మమ్మల్ని బిల్లు కలెక్షన్ చేయమని చెప్పలేదు, బిల్లు వేయకపోతే మనకు ఆదాయం ఎట్టొస్తుంది చెప్పండి సార్ ప్లీజ్.
వస్తే అసలు నేను చెప్పాను దోమకి. వినండి సార్, వినండి సార్.
మీరే కదా సార్, దోమ మీరే కదా.
సార్ మీరు దయచేసి మీరు చెప్పింది విన్నాను, నేను చెప్పింది మీరు విన్నారు కదా. ఇప్పుడు దోమ వచ్చింది మా ఇంటికాడికి, శ్రీనివాసం కలిసిమంటే దోమ వింటుందా?
ఎందుకు సార్?
దాని పనే చేస్తుంది. దానికి ఒక చట్టం ఉంది, రూల్ ఉంది, అది రక్తం తాగాల, కష్టాలు తినాల.
అవును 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 సార్, ఏదో చేయాలి, పని చేయాలా
ఉద్యోగస్తులు ఏం చేయాలి సార్? ఏం చేయాలి ఉద్యోగస్తుడు? ఎవరన్నా కమిషన్ ఉద్యోగం చేయొద్దని, కలెక్షన్ చేయొద్దని చెప్తారా సార్?
అదే సార్.
కాదు సార్, మీరు అట్లా కాదు, మీరు దయచేసి పూర్తిగా వివరాన్ని వినండి.
నేననేది ఏం చెప్పండి చెప్పండి.
మీరు వినండి. ఈ లోకంలో, ఈ ప్రపంచంలో ఎవరు కూడా అధికారి పని చేయకుండా కూడా చెప్పరు. మీరు ఎవరన్నా చూసుకోండి.
నేను మీరు పని చేయటం లేదు చెప్పడం లే, వాడు పని చేయటం లే,
మీరు బిల్ కలెక్టర్కి ఏం చెప్పారు? పని చేయొద్దంటే వసూలు చేయొద్దని చెప్పని మీరు అంటున్నారు.
మీరు చేయడం లేదు, వాడు చేయటం లేదు సార్ అంటున్నా.
నా మాట వినరు. నేనేం చెప్పుకోవాలా? ఏం చెప్పాలి చెప్పండి.
ఏం సార్ కమిషనర్ గారు వచ్చి మీరు ఆ మాట అనకూడదు సార్.
అయ్యా 2 కోట్లు ఉంది నీ వాటిలో, చెయ్యంటే చేసేస్తాను సార్, మనకు కనపడ.
సార్ ఇప్పుడు కనీసం నేను అనేది లారీకి పక్షాల కొరియర్లు షాపింగ్ కాంప్లెక్స్ కట్టున్నారు.
ఏం చెప్పాలా సార్? సార్ ఇప్పుడు మీరు ఎంత విలువైన సమాచారం మాకు ఇచ్చారు.
ఇప్పుడు వాటికి నేననేది ఏంటంటే
ఇప్పుడు వినండి సార్, మీరు విలువైన సమాచారం ఇచ్చారు.
ఇటు కొన్ని పనే
మీకంటే ముందు అతను తెలుసు కదా ఇల్లు కట్టిన విషయం.
ఎవరు సార్ బిల్లు కలెక్టర్ బిల్లు తెలియదు
బిల్ కలెక్టర్కి పన్ను వేయాలని తెలియదా? ఆర్ఎం రిస్క్ పన్ను వేయాలా వద్దా? అడ్మిన్ రిస్క్ పన్ను వేయాలా వద్దా? నా దగ్గర రిపోర్ట్ చూపిస్తా. నిల్ ఏమి లేవంట, పన్ను వేసి ఇల్లు లేవంట
మంచి ఏం సార్, బ్రహ్మాండంగా బిల్డింగ్లు అన్ని బిల్డింగ్లు ఉన్నాయి కదా సార్.
సార్. నా దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి సార్.
కొత్త కన్స్ట్రక్షన్ 50 పైన ఉన్నాయి. ఇప్పుడు నేను అనేది ఎన్ని కాంప్లెక్స్ నవత ట్రాన్స్పోర్ట్లు పక్షాల కొరియర్లు ఎన్ని ఉన్నాయంటే ఆ విధంగా పడే అంటే వచ్చింది మంచిదే, కానీ ఇంటికి కొనేసే కదా సార్. కొన్నవసరం మాకు ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి, కొన్నే కూడా ఎప్పుడు ఆదాయం కదా
సార్ నేను మీకు మాట అంటా సార్, మీ వార్డు తప్ప 24 వార్డు సమాచారం మీకు తెలుస్తుందా సార్?
తెలియదు సార్. మా వాటి గురించి నేను చెప్తున్నా,
బిల్ కలెక్టర్ సమాచారం తెలిసి నాకు చెప్పాలా? ఆ బిల్ కలెక్టర్ ఊరంతా నాకు ఎట్లా తెలుస్తుంది ఆడ ఇల్లు కట్టినారు కట్టలేదని?
నేనే మా గురించి నేను చెప్తున్నా, మున్సిపాలిటీ గురించి.
నేను మిమ్మల్ని కాదు చెప్పేది, బిల్ కలెక్టర్ చెప్తాను నేను. ఎందుకు నిద్రపోతాను వాళ్ళు పని చేయకుండా? వాళ్ళ బాధ్యత లేదా?
అదే అది మీరు అంటే సూపరింటెండెంట్ మీరు కదా,
కోఆపరేట్ చేస్తా ఉంటే మా ఇంటి పనులు లేవు, అన్నీ వేసేసాం పనులు అంటా ఉంటే ఏం చెప్పాలా?
ఎక్కడ వేసారు సార్, వేయకపోతే నేను చెప్పను కదా.
నా దగ్గర రిపోర్ట్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. బిల్ కట్ ఇచ్చినవి, అడ్మిన్ ఇచ్చినవి, మీ పాతకోట ఆయన గోపి ఇచ్చాడు.
ఇప్పుడు రికార్డ్
ఒకటి కూడా ఖాళీ లేదంటే అన్నీ వేసారండి పనులు.
పకంగా ఉంది సార్. అప్రూవల్ కూడా ఇవ్వలేదు ఇంకా గవర్నమెంట్ అప్రూవల్ కూడా, అప్రూవల్ ఇప్పుడు అప్రూవల్ ఇచ్చిందా?
ఇప్పుడు మీరు చెప్పారు, నేను యాక్షన్ రేపే మొదలు పెడతా. నేను రేపే యాక్షన్ మొదలు పెడతాను.
అది కాదు సార్, అది చేస్తారు.
మీరు మా కోఆపరేట్ చేయాలి ఆ విషయంలో.
ఇప్పుడు ప్లానింగ్ మాకు 12వ సచివాలయాన్ని ప్లానింగ్ వాళ్ళు, అది కాదు సార్, ప్లానింగ్ వాళ్ళు ఇప్పుడు ఇన్నిసార్లు అడుగుతున్నారు.
నేను రేపు నుంచి మొదలు పెడితే మీరు యాక్షన్
ప్లానింగ్ వాళ్ళు ఉన్నారా?
వెనకాల ఉండాలి, అడగండి. ప్లానింగ్
ఎవరు సార్? ఆ అమ్మాయి ఏమంటుంది? ఇన్ఛార్జి అంట. నేను ఇన్ఛార్జి, కొంచెం వ్యవస్థ ఎక్కువ పని చేయను అని అంటుంది. నేనేం చేశాను? మాకు రెగ్యులర్ కావాలని నేను కోరుతున్నా. రెగ్యులర్గా మా సచివాలయానికి వేయండి.
ఇన్ఛార్జ్ అండి, మీరు ఒకసారి వినండి. ఈ ప్లానింగ్ ఇన్ఛార్జ్గా ఉన్నారు కదా ఇప్పుడు, సార్ చెప్పింది విన్నారు కదా, మీరు ఈ రోజు ఎంక్వైరీ స్టార్ట్ చేయండి.
మళ్ళా ఒకటి నేను చెప్పేదంటే మేడం, నేను చెప్పే అమ్మాయి ఏం చెప్తుందంటే, నేను ఏదైతే పని చేస్తున్నాను మీ దగ్గర నేను అంతసేపు చేయలేను అన్నప్పుడు నేను రెగ్యులర్ ప్లానింగ్ పెట్టమని చెప్తున్నాను మేడం.
కౌన్సిలర్ గారిని కలిసి ఆయన ద్వారా మీరు ఎంక్వైరీ చేయండి. అది చేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ ఆమె ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు మీరు జస్ట్ కౌన్సిలర్ గారు చెప్పి మీరు ఈరోజు ఎంక్వైరీ చేయండి. కౌన్సిలర్ గారిని పెట్టుకొని అట్లా ఉన్నారా, ట్యాక్స్ కట్టకుండా ఉన్నారా లేదా కనుక్కోండి. మీరు ఎంక్వైరీ చేయండి.
యాక్చువల్లీ బ్రహ్మాండంగా ఉన్నారు మేడం. ఆమె కూడా చెప్పింది, ఆ అమ్మాయి కూడా తెలుసు కొత్త కన్స్ట్రక్షన్ ఎన్ని జరుగుతున్నాయి
మీరు ఎంక్వైరీ చేసి కమిషనర్ గారికి ఇవ్వండి.
నేను ఆల్రెడీ వాళ్ళ గురించి విచారించాను. వాళ్ళు ఏమంటారంటే మా దగ్గర చట్టం ఉంది, రూల్ ఉందంటే అవన్నీ చూపించండి, లేదంటే ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పాను.
యాక్చువల్లీ ఇప్పుడు రాళ్ళు పైకి లేదు సార్.
వాళ్ళ ఇంటికాడికి వెళ్ళాను. సార్ నేను చెప్పలేదు సార్.
చెప్పండి.
ప్రతి నలుగురిని కలిశాను ఇంటికాడికి. మీరు చెప్పిన తర్వాత నలుగురు పార్ట్నర్ని కలిశాను. వాళ్ళు ముందు వారు మాట కూడా చెప్పారు, మీరు ఒక్క ఫ్లాట్ అమ్మినా కూడా ఖచ్చితంగా దాని మీద మీకు కేసు పడుతుంది, వాళ్ళకి పడుతుంది, మొత్తం మున్సిపాలిటీ కట్టి చేసుకోండి అంటే ఒకరోజు తెల్లారి నలుగురు వచ్చారు. రోడ్డు వెరిఫై చేయమన్నారు, 40 అడుగులు రోడ్డు వదిలినాము. నిజమే, నేను కూడా పోయి చూసాను, 40 అడుగులు రోడ్డు వదిలినారు. వదిలి ఎవరికి ఇచ్చారు? ఆ రోడ్డు ఎవరు హ్యాండ్ ఓవర్ చేశారు? మున్సిపాలిటీగా పంచాయతీగా ఎవరికి ఇచ్చారు? వాళ్ళకి అమ్మేస్తానన్నా. వాళ్ళకి ఎట్లా అమ్ముతారు? మా రోడ్డు ఇచ్చినాక వాళ్ళకి అమ్మాలన్నా. నేను ఖచ్చితంగా ఎస్ఆర్ఓకి చెప్పాను. ఈ 12 లేఅవుట్లు కూడా లెటర్ ఎస్ఆర్ఓకి ఇచ్చారు, దీంట్లో రిజిస్ట్రేషన్ చేయకూడదు. ఇక్కడ హైకోర్టు చట్టం అడ్డం వస్తుంది. ఒక హైకోర్టు పిల్లేశారు, ఏమని, మేము మా ప్లాట్లు అమ్ముకుంటే నష్టం ఏంటి? హైకోర్టు ఏం చేసింది, అమ్ముకునే దానికి అబ్జెక్షన్ పెట్టద్దని ఆర్డర్ ఇచ్చింది.
రోడ్డు లేకుండా కావాలి.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బోర్డులు పెట్టి, ఇది పెట్టి, డిటిసిపికి రాసి వాటిని అడ్డుకోవాలి. మనం అడ్డుకుంటే మన దగ్గర డబ్బులు వస్తాయి.
అవును సార్, అడుగో
మేము అది ప్రయత్నం చేస్తున్నాం, మొదలు పెట్టాము ఆల్రెడీ. మనం కూడా మీరు పేపర్లో చూశారు, నాకు కూడా బెదిరింపులు ఫోన్లు కూడా వచ్చినాయి. నేను ఒకటే చెప్పాను, నేను మీ ఊరి కోసం చేస్తాను, నా ఊరి కోసం కాదు. నేను 10 రూపాయలు కడితే ఉపయోగపడుతుంది, ఒక రోడ్డు వస్తుంది, కాలం వస్తుంది అని చెప్పాను. నేనైతే పని చేస్తున్నాను సార్, కాకపోతే కూడా కొంచెం టైం పడుతుంది లైన్ లేక రావాలంటే.
జగనన్న కాలనీ.